అందరికీ నమస్కారం అండి. రేపు గ్రూప్ టూ ఎగ్జామ్ ఉందండి. ఈ యొక్క రోస్టర్ విధానంలో తప్పులు దొర్లాయనేటి ఈ యొక్క గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ మాత్రం గత వారం పది రోజులుగా ఈ ఇష్యూ మీద మాట్లాడడం జరుగుతుంది. కాకపోతే గవర్నమెంటు ఎందుకో కానీ మరి ఈ యొక్క ఎగ్జామ్ని పోస్ట్ పోన్ చేసే ఉద్దేశం లేనట్టే కనిపిస్తుందండి. ఎందుకంటే నిన్న న- న- నారా లోకేష్ గారు కూడా ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఈ రోస్టర్ విధానంలో ఉన్నటువంటి లోపాలను సరిదిద్ది మళ్ళీ నా ఫ్రెష్గా ఇద్దామా లేకపోతే ఏంటన్నది నేను ఆ, ఆలోచిస్తానని. కానీ రేపు గ్రూప్ టూ ఎగ్జామ్ అయితే యాజ్ టీజ్గా జరిగిపోతుంది. మరి ఈ యొక్క రోస్టర్ విధానంలో ఉన్నటువంటి లోపాలు, ఎందుకంటే ఇది రిజర్వేషన్ పరంగా కొంతమందికి అన్యాయం జరుగుతుందని వాళ్ళు ఆ, తన నిరసనలు అయితే తెలియచేయడం జరుగుతుంది. కానీ ఏపీపీఎస్సి నుంచి మాత్రం ఎటువంటి ఈ పరీక్ష రద్దు గురించి కానీ లేదా ఈ పరీక్ష లేదు అని చెప్పడం అయితే జరగలేదు. కాబట్టి రేపు గ్రూప్ టూ ఎగ్జాము యథాతథంగా అయితే జరిగేటువంటి అవకాశమే కనిపిస్తున్నాయండి.